చిన్న మొక్కని పెరిగే గ్రోత్ కంటిన్యూషన్ ఉన్న మొక్క నాటుకున్నప్పుడు ఆ గ్రోత్ అలాగే పైకి వెళ్ళిపోతుంది. ఈ ప్రూనింగ్ చేయటం అనేది అత్యంత దీనికి చాలా ముఖ్యమైన ప్రధానమైన పని. ప్రూనింగ్ పిలకలు అనేది ఇన్ టైంలో తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఒక ఏళ్ళు లావు చిటికిన ఏళ్ళు కన్నా సన్నగా ఉన్నప్పుడే ఆ పిలకలు ఎప్పటికెప్పుడు తీసేస్తే అక్కడెక్కడ కూడా ఆ చెట్టు మెయిన్ స్టెమ్కి ఆ పిలకలు ఉన్న దగ్గర చొట్టలు పట్టం కానీ, తర్వాత ఏదన్నా ముళ్ళు పట్టం కానీ అట్లాంటివి ఉండకుండా అక్కడ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉండదు. ఇలా చెట్టు మొత్తం కూడా పైకి వెళ్ళిపోవాలి. 25, 30, 40 అడుగులు కూడా చెట్టు మొత్తం వెళ్ళినప్పుడు ఇది ఎక్కడ కూడా పిలకలు అనేది చిన్నప్పుడే తీయబట్టే దీనికి కూడా పిలకలు వచ్చాయి. తీయబట్టి ఏంటంటే ఆ గ్యాప్ అనేది మనకు ఆ క్లియరెన్స్ అనేది కనిపించదు, అసలు గ్యాప్ కవర్ అయిపోతుంది. ఇలా ఏ చెట్టును పెంచినా కానీ మనం ఇలా పెంచాలి, అంతేగాని మధ్యలో వదిలేసి కొద్ది రోజులు వదిలేసిన తర్వాత ఆ పిలక తీసినప్పుడు అక్కడ ఆ తేడా అనేది కనిపిస్తుంది. కంపెనీకి మనము కటింగ్గా వెళ్ళిపోయేటప్పుడు కింద నుంచి ఒక 52 అంగుళాలు మనం కటింగ్, కొన్ని కంపెనీలు 52 అంగుళాలు తీసుకుంటుంది. ఆ 52 అంగుళాల్లో మీకు పిలకలు ఉన్నది ఆ కొమ్మ ముడి కావచ్చు, సొట్టలు కావచ్చు ఉన్నప్పుడు అంతవరకు ఆ కింద 52 అంగుళాలు ఉండదు, అది వేస్ట్ కింద పోతుంది. ఆ పైన తీయాలంటే మెయిన్ దుంగ కింద లావచ్చిన మొద్దును మనం పక్కన పడేయాలంటే 3 అడుగులు 4 అడుగులు ముక్కని చాలా బాధగా ఉంటుంది. అందుకని పిలకలు తీయటం అనేది చాలా ప్రధానమైంది. ఇన్ టైంలో తీసుకోవాలి. 30 అంగుళాల నుంచి 40 అంగుళాల మధ్యలో ఉంటేనే చెట్టు మొత్తం 25-30 అడుగుల చెట్టు మొత్తం కంపెనీకి వెళ్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మలబారు వేప రైతు పెంచిన రైతు లాభంలో ఉంటాడు. అంటే చెట్టు లావవుతేనే డబ్బులు వస్తుంది. తర్వాత పెంపకంలో కూడా మధ్యలో ఎక్కడ కూడా ట్రాక్టర్ దెబ్బలు కావచ్చు, వంకలు కావచ్చు, కొమ్మ ముళ్ళు కావచ్చు, సొట్టలు కావచ్చు, ఇవన్నీ లేకుండా ఉండాలి. అంటే బ్రాంచెస్ టైంలో తీసుకోవాలి. కింద నుంచి స్ట్రైట్ 25-30 అడుగులు స్ట్రైట్కి వెళ్ళిపోయేదాకా కూడా మొక్కను మనము బ్రాంచెస్ రాకుండా కాపాడుకునేటప్పుడే ఒక 2 సంవత్సరాల వరకే బ్రాంచెస్ తీసే అవసరం ఉంటుంది. అది మనం అలా చేసుకుంటేనే చెట్టు మొత్తం కూడా మంచి క్వాలిటీ దుంగ మనకు రైతుకు అందుబాటులోకి వస్తుంది. కంపెనీ వాళ్ళు కూడా ఉత్సాహంగా కొంటారు. అంటే చెట్టు ఎంత క్వాలిటీగా ఉంటే వాళ్ళు 10 రూపాయలు ఎక్కువ పెట్టడానికి ఉంటుంది, మన ముందుకు వస్తారనమాట.